ముందుకు సాగలేకుండా ఉండొద్దు. ఏ స్థితిలోనైనా ముందుకు అలా వెళ్ళిపో. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ ప్రయత్నాలలో బ్రేక్ అవమాక. ప్రయత్నం చేస్తూనే వెళ్ళు. అంటే దాని అర్థం అంటే పని చెయ్యి అని అర్థం. పని చెయ్యి, అవరోధాలు ఎదురవుతాయి. చేతులు ముడుచుకొని కూర్చోమాక, ప్రయత్నం ఆపొద్దు, ముందుకు సాగిపో. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఎంతమందికి తెలుసు ఈ విషయం? డబ్బులు ఉన్నప్పుడు కాదండి, నువ్వు ఎప్పుడూ ముందుకు సాగాలి. చేతులు ముడుచుకొని నా వల్ల కాదు అని కూర్చోవద్దు. అంటే రాను రాను అది నిన్ను సోమరిపోతుగా చేస్తుంది, నీ మనసును మొద్దుబారేటట్లు చేస్తుంది. డైలీ ఉదయాన్నే లేచి నడిచే వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. చేతులు ఉదయాన్నే లేచి ఉదయాన్నే లేచి అన్నా నేను ఒక కిలోమీటర్లు వెళ్ళి రెండు కిలోమీటర్లు నడిచేస్తానన్నటువంటి వారు చేతులు ఎత్తండి. ఏమనుకో, వామ్మో ఎవరు నడవట్లేదంటగా. సరే, ఏదో పనులకు వెళ్ళేటువంటి వాళ్ళైతే ఇబ్బంది ఉండదు, కానీ ఉదయం సాయంత్రం నడవండి, మరీ ఘోరంగా తయారవకండి. ఎందుకు నడవమని చెబుతున్నానంటే నడిచే వారి గురించి చెబుతున్నా. నడ నడవడం నడిచి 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 ఒక వారం ఆగితే నువ్వు నడవడానికి అసలు ముందుకు సాగలేవు. ఒళ్ళంతా బరువెక్కా ఇంకేం వెళ్దాంలే స్తోత్రం అనిపించింది. అవునా కాదా? నువ్వు ఆగితే ముందుకు సాగలేవు. ఎంతమందికి తెలుసుది? ఏ పరిస్థితులలో కూడా నీవు సోమరగా ఉండొద్దు, నీ ప్రయత్నాలు మానవద్దు. నీ ప్రయత్నం ఎప్పుడైతే మానతావో అప్పుడే దెబ్బతింటావు. హల్లెలూయా. ఒక బ్రదర్ నా దగ్గరికి వచ్చాడు, బాగా నష్టపోయాడు. ఆ మధ్య ఆయన మీద తప్పుడు కేసులు పెట్టారు, జైలుకు కూడా పంపించారు. తప్పుడు కేసులు వచ్చి ఇక ఈ వ్యాపారం నాకొద్దు అనుకొని ఏరే కొత్త వ్యాపారంలోకి దిగాడు. అప్పులు పాలయ్యాడు, ఇబ్బందులు పడ్డాడు. నా దగ్గరకు వచ్చి, అన్నా ఇందులో కూడా అప్పు అయిందన్నా, ఏం చేయమంటావు, నాకేం అర్థం కావట్లేదు, నువ్వేదన్నా చెప్పు అన్నాడు. నేను అన్నాను, పెద్దలు ఒక మాట అంటారు సహజంగా, పడిన దగ్గరే ఎత్తుక్కోరా బాబు అని. నువ్వు ఇక్కడ పడితే సెల్ ఫోన్ నీ జోబులో నుంచి ఎగిరి ఇక్కడ పడాలి, కానీ పేరిసెరలో ఎత్తుక్కుంటే అక్కడ పడిద్దా? ఇక్కడ పడ్డావు, ఇక్కడ ఎతకడం మానేసి పేరిసెరలు వెళ్ళి ఎతుకుతున్నావేంటి?
ఎవరు చెప్పారు నా ఎతుకుడు? పడ్డకాడ ఎత్తుక్కోమని పెద్దలు చెప్పలేదా? అట్లాగే చిన్నప్పటి నుండి నీకు ఏ విషయంలో అనుభవం ఉందో, ఎక్కడ దేవుడు నీకు ఎక్కడ సరైన ఆలోచన ఇచ్చాడో అదిగో ఆ పాత ఆ పాత వ్యాపారాన్ని స్టార్ట్ చేయి, మరలా వెనుతిరగవు నువ్వు అన్నాను నేను. ఒకటే మాట, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. స్టార్ట్ చేశాడు. మొన్న మధ్య వచ్చి అన్నాడు, హల్లెలూయా, దేవుడు నన్ను ఆశీర్వదించాడన్నా, దేవుడు మరలా నన్ను దీవించాడు అక్కడే అని. దెబ్బ తగిలిందని ఆగమాక, ప్రయత్నం చెయ్యి, పని చెయ్యి, సోమరుగా ఉండొద్దు, దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. హల్లెలూయా. ఈ నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వాక్యాలు చూడమ్మ ఒకసారి. పని విషయమై ఏం ఏం మాట్లాడారు? హేళన చేశారు, వేస్ట్ క్యాండిడేట్లు రా అన్నారు, మీకు నష్టం వచ్చిందిరా అన్నారు, మీరు మీరు విజయం సాధించలేరు అన్నారు శత్రువులు. ఇక్కడ ఏమన్నాడంటే, వాడెవడో మా పనిని వంకపెట్టినంత మాత్రాన, వాడెవడో మమ్మల్ని కృంగదీసినంత మాత్రాన మా పని ఆపలేదు, మా ప్రయత్నం నేను ఆపలేదు, నేను సాగిపోయాను పని నిమిత్తం, యాభై రెండు రోజులకు నేను ముగించేశానన్నాడు. చప్పలు కొట్టాలి ఒకసారి. కొన్నిసార్లు నువ్వు చేస్తున్న పనికి ఎవరు ఎవరు ప్రోత్సాహం ఉండదు. ప్రోత్సాహం ఉండకపోగా నిన్ను హేళన చేసేవారు, కృంగదీసేవారు ఉండొచ్చు, నీ పనిని వంకపెట్టేటువంటి వారు ఉండొచ్చు. భయపడవద్దు, నీ పనిని ప్రార్థనాపూర్వకంగా కొనసాగించు, కష్టపడు కష్టపడు, ఆ కష్టానికి ఫలితాన్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? కష్టపడడం నీకు చేతనైతే విజయము దేవుడు నీ సొంతం చేస్తాడు. నువ్వు సోమరితనంగా అసలు ఎప్పుడు ఉండొద్దు, ప్రయత్నం ఆపొద్దు, పని ఆపొద్దు, అప్పుడే నీకు జయం వస్తుంది అన్నాడు. ఇప్పుడు హల్లెలూయా.